గోవింద జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం గోవిందరాజ స్వామి ఆలయానికి వచ్చాము, తిరుపతి క్షేత్రం. ఎందుకనగా రేపు తిరుమలలో మా యొక్క ప్రోగ్రాం ఉంది. స్వామివారి ఉత్సవాలందు తిరు మాడవీధుల్లో మేము ప్రోగ్రాం చేస్తున్నాము. ఇక్కడ చూస్తే చక్కగా ఎంత చక్కగా భజన చేసుకుంటూ వస్తున్నారో చూడండి. గోవింద గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద. చూడండి చక్కగా భజన చేసుకుంటున్నారు చూడండి. తమిళియన్స్ వాళ్ళ యొక్క సాంప్రదాయంలో పాడుతూ వచ్చారు. చూస్తే ఇక్కడ వర్షం కూడా పడుతుంది చూడండి. గోపురం ఎంత చక్కగా ఉందో చూడండి. వాహనాల అలంకార మండపము ఇది. ఇక్కడ మనకు టోకన్స్ అవి ఇవి ఇస్తారు. ఆర్జిత సేవా టికెట్లు అన్నీ ఇక్కడ లభిస్తాయి. ఇక్కడ చూస్తే చూడండి చక్రతాల్వార్ శ్రీ రంగనాథ స్వామి దేవాలయము. ఇక్కడ సెల్ ఫోన్స్ అవన్నీ ఉచితంగా పెట్టుకోవచ్చు. ఎంతో అద్భుతంగా ఉంది. భక్తులైతే చాలా ఎక్కువగా ఉన్నారు, ఎందుకంటే బ్రహ్మోత్సవాల సందర్భంగా. అదే ఇక్కడ మనం చూస్తే బ్రౌచర్ ఇక్కడ ఉంటుంది చూడండి, సాలకట్ల బ్రహ్మోత్సవాలు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, తిరుమల తిరుపతి దేవస్థానం. గోవిందా గోవింద. రేపు చాలా ఎక్కువ జనాలు ఉంటారు ఎందుకండి, గరుడ వాహన సేవ కదా, అందుకోసం మనం ఈ యొక్క అన్ని సేవలను లైవ్ టెలికాస్ట్ చూడొచ్చండి. గోవిందా గోవింద. ఇక్కడ మనం చూస్తే షాపింగ్ మాల్స్ ఉన్నాయి చూడండి.
లేదు లేదు సార్, ఆ మాడ వీధుల్లో ఒకటి డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉంది.
ఇక్కడ
ఆ, ఉన్నాయండి, పైన ఉన్నాయి. ఇంకా మేము కిందనే ఉన్నాం, పైకి వెళ్ళలేదు ఇంకా.
చూడండి షాప్స్ చూసుకోవచ్చు మనం చూస్తే. ఇక్కడ శ్రీ బ్రహ్మతంత్ర స్వతంత్ర పరకాల స్వామాటం శ్రీ లక్ష్మీ హయగ్రీవ ఆలయం ఇది.
అవునవును. అవా? అవునవును. అది మామూలుగా కట్టిన బైండింగ్ వర్క్‌తోని కట్టినారు కానీ ఓకే.
చూడండి అసలు ఎంత ఎంత శోభాయమానంగా ఉన్నాయి చూడండి షాప్స్ ఇవన్నీ.
ఆహ్, థర్స్‌డే వస్తాం.
ఇక్కడ చూడండి గోవిందా.
ఎవరు లేరు స్వామి. నేను, మణికంఠ ఇద్దరమే.
ఇది శ్రీ అహోబిల మఠం అండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము అహోబిల మఠం. ఇక్కడ చూస్తే మనం క్లోజ్ చేశారు. జై లక్ష్మీ నరసింహస్వామి జై. ఎంతో శోభాయమానంగా ఉంది. భక్తుల కిటకిటలు, షాపింగ్ మాల్స్తో భక్తులు చాలా బిజీగా ఉన్నారు. మనం చూస్తూ వెళ్తే అక్కడ చివర్లో హనుమంతుడి గుడి ఉంటుంది, పెద్ద హనుమంతుడి గుడి ఉంటుంది. గోవిందరాయ స్వామి ఆలయం ఇప్పటి వరకు మనము బయటి వెలుపలి మొత్తం చూసాము. ఇప్పుడు హనుమంతుని ఆలయం చూడబోతున్నాము దగ్గరగా. ఇక్కడ చూడండి షాపింగ్ మాల్స్ అంతా.
ఎక్కడికి పంపిస్తారు? మిమ్మల్ని మేము షూట్ చేస్తాం. మేము షూట్ చేస్తామండి. గో వీరే మా గురువు గారు.
సరే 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 వెళ్ళి వెళ్ళి అక్కడ చూడండి ఒకసారి ఆంజనేయ స్వామి గుడి చూద్దాం. ఎంట్రన్స్. షాపింగ్ మాల్స్ అయితే చాలా ఉన్నాయి. భక్తులు చూడండి ఎంతమంది ఉన్నారు. కలియుగ దైవం కదా, కంపల్సరీగా చక్కగా కిటకిటలతో చూడొచ్చు. మనకి బయట నుంచి లోపల నుంచి కొంతవరకు స్వామివారు కనపడుతున్నాడు, ఆంజనేయ స్వామివారు. చాలా పెద్దగా విగ్రహం ఉంటారు. జై శ్రీరామ్. చూడండి చూసుకుంటే అంజనాగర్భ సంభూతం సుగ్రీవ సచివోత్తమ రామదూత నమస్తుభ్యం హనుమాన్ రక్ష సర్వదా. శ్రీరామ జయ రామ జయ జయ రామ. చూడండి ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఆటో యాక్చువల్ అడ్డుగా ఉంది, బ్యాక్లో స్వామివారు ఉన్నారు, మనకు కనపడుతూ ఉన్నాడు. సరే, రామదూత హనుమానికి జై.